హాయ్ అందరికీ. ఈ వీడియోలో మనం ఈజీగా క్విక్గా అయిపోయేలాగా కేఎఫ్సి ఎలా రెడీ చేయాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే మనకి నచ్చిన చికెన్ పీసెస్ ఏమైనా తీసుకుని క్లీన్ చేసేసుకుని బాగా దాంట్లో అయితే మసాలా యాడ్ చేసుకోవాలి. నేను ఇది వచ్చేసి రిఫరెన్స్గా యూట్యూబ్లోనే సెర్చ్ చేశాను. బట్ అన్ని స్టెప్స్ వాళ్ళు చేసినట్టు చేయకుండా నాకు నచ్చినట్టు చేశాను అనమాట. ఫస్ట్ అయితే మసాలాలన్నీ యాడ్ చేయాలి. ఫస్ట్ వచ్చేసి ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలానే చికెన్ మసాలా, కారం, పసుపు, సాల్ట్, అలానే ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి వన్ టేబుల్ స్పూను. అలానే వెనిగర్గా వెనిగర్ ఉంటే వెనిగర్ వేసుకోవచ్చు, లేదంటే దాని బదులుగా లెమన్ యాడ్ చేసుకోండి. ఇంకా లాస్ట్లో అయితే పెరుగు వేసేసుకుని బాగా ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. నేను ఎలా అయితే చేస్తున్నానో అలా చేయడం వల్ల ఏంటంటే లోపలికి పీస్ లోపలికి అనేది ఈ మసాలా ఉంది కదా అది వెళ్తుందనమాట. టేస్ట్ అనేది బాగా వస్తుంది. సో అందుకోసం అని చెప్పేసి నేను అలా చేశాను. అలానే ఈ చికెన్ వచ్చేసి అప్పటికప్పుడు తెచ్చిన చికెన్ కాదు, ముందు రోజు నైట్ అయితే తెచ్చేసుకుని డీప్లో పెట్టేసుకోవాలి. తర్వాత మార్నింగ్ మనం చేసుకుంటాము అనగా ఒక టూ అవర్స్ ముందు అయితే బయట పెట్టేసుకోవాలి. ఈ మసాలాలని ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ మనం మ్యాగ్నెట్ అయితే చేసుకోవడం కన్ఫామ్. అంటే ఓన్లీ నైట్ తెచ్చేసుకుని పెట్టుకున్నాం కదా, నైట్ ఆల్రెడీ పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు పెట్టుకోవాలి పెట్టుకోవాలా అని అడుగుతారు. సో కన్ఫామ్గా పెట్టుకోవాలి. మ్యాగ్నెట్ చేసుకున్న తర్వాత కన్ఫామ్గా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలి. నేను మార్నింగ్ టెన్కి చేశాను. సో ఫ్రిడ్జ్లో పెట్టేసి ఫోర్కి తీసాను. ఫోర్కి తీసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకున్నాను. దాన్ని పక్కన పెట్టేసి ఇక్కడ మైదా ఉంటుంది కదా, మనం మైదాతోనే మనం చేయాలన్నమాట ఇప్పుడైతే ఫ్రై అనేది. సో మైదాలో ఏంటంటే నేను కొంచెం లైట్గా కారం, మసాలా పౌడరు, అలానే ధనియాల పౌడరు, సాల్ట్ యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసేసాను. ఆ మిక్సింగ్ దాంట్లో ఏదైతే మ్యాగ్నెట్ చేసుకున్న పీసెస్ ఉన్నాయో ఆ పీసెస్ బాగా డిప్ చేసేసి ఒక గిన్నెలో ఐస్ వాటర్ అయితే తీసుకున్నాను అనమాట. ఆ ఐస్ వాటర్లో ఒక థర్టీ సెకండ్స్ ఉంచాలి కన్ఫామ్గా, థర్టీ సెకండ్స్ కన్నా ఎక్కువ అక్కర్లొద్దు. అలా పెట్టేసుకున్న తర్వాత మనకి ఆ పీస్ మళ్ళీ థర్టీ సెకండ్స్ అయ్యాక ఆ పీస్ తీసి మళ్ళీ మైదాలో డిప్ చేయాలి. బాగా డిప్ చేసేసి ఒక గిన్నెలో అయితే సర్వ్ చేసేసాను, ఒక ఫైవ్ పీసెస్ అలాగా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లో ఆయిల్ వేసేసి ప్రీ హీట్ అయితే చేసేసాను. బాగా ఎక్కువ కాగక్కర్లేదు, లైట్గా చేసేసిన తర్వాత ఈ ఏవైతే పీసెస్ డిప్ చేశానో మైదాలో బాగా సెకండ్ కోటింగ్తో అవి నేను ఒక ప్లేట్లో అయితే సర్వ్ చేశాను కదా, అవి మనకి ఆయిల్ అయితే ప్రీ హీట్ అయిపోయింది. సో ఈ పీసెస్ అనేవి అన్నీ అందులో వేసేసి లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, అస్సలు హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. మనకి లో ఫ్లేమ్లో పెట్టుకుంటేనే పీసెస్ అనేవి బాగా కుక్ అయ్యి టేస్ట్ అయితే బాగా ఉంటుందన్నమాట. మనం టైం అయితే చూసుకో చూసుకోకూడదు అస్సలు. సో త్వరగా అయిపోవాలి అని చెప్పేసి హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కనుక అస్సలు టేస్ట్ బాగోదు. లో ఫ్లేమ్లోనే మనం కుక్ అయితే చేసుకోవాలన్నమాట. సేమ్ కేఎఫ్సి స్టైల్లోనే వచ్చింది, మరీ అంతలా కాకపోయినా మాత్రం టేస్ట్ మాత్రం ఎగ్జాక్ట్గా అలానే ఉంది. ఒకసారి మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేసేయండి. ఆల్రెడీ ట్రై చేస్తుంటే ఎలా అనిపించిందో వీడియో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చెప్పండి. మరిన్ని రెసిపీస్ కోసం ఒకసారి మన ఛానల్ అయితే విజిట్ చేయండి. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Stay tuned in the next video. Bye.